తిరుచానూరు గ్రామ పంచాయతీ దామినేడు ఇందిరమ్మ కాలనీలో సర్పంచ్ కె రామచంద్రారెడ్డి ఆధ్వర్యంలో నాలుగో విడత ప్రచారం కొనసాగుతుంది. ముఖ్యంగా పాలవలే మంచి మనసున్న మా మోహిత్ రెడ్డి ఎమ్మెల్యే అభ్యర్థికి దయచేసి అందరూ అమూల్యమైన ఓటును ఫ్యాన్ గుర్తుకేసి గెలిపించాలని ప్రార్థిస్తున్నాము. ముఖ్యంగా కరోనా సమయంలో బంధువులు కూడా రానప్పుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అన్నగారు శానిటైజర్లు అన్నీ ఇచ్చి ఇచ్చినాడు. శానిటైజర్లు, వాళ్ళకు కూరగాయలు, కోడిగుడ్లు అన్నీ బంధువులు కూడా వచ్చి కనీసం ఏమన్నా కరోనా తగులుకుంటుందని వాళ్ళు కూడా రాలే. ఇంట్లో నుంచి బయటికి రాని సమయంలో భాస్కర్ రెడ్డి అన్న అందరికి అన్నీ చేసినాడు. దామినీళ్ళు నీళ్ళకి అన్నీ కష్టంగా ఉంటే నీళ్ళు వచ్చేట్టుగా చేసినాడు. రోడ్లు వేపించినాడు. సమావేశ మందిరం ఉండాలి, రచ్చబండ కార్యక్రమం, ముఖ్యంగా హాస్పిటల్, మళ్ళా నాడు నేడు ప్రోగ్రాంతో స్కూల్ రూపురేఖలు మార్చినారు. ఇంకొక విషయం ఏమంటే పిల్లలకు బుక్స్ అవన్నీ ఇచ్చినాడు. ఇంగ్లీష్ మీడియం తరహాలో సిబిఎస్ సిలబస్ అంతా చెప్పించినాడు. జగనన్న మాట ఇచ్చి నవరత్నాలు పథకాలు ఇంటింటికి ఏ గడపకు పోయినా నవరత్నాల పథకాల్లో ఏదో ఒక పథకము, వైఎస్ ఆసరా కానీ అమ్మఒడి కానీ ఏదో ఒక పథకంతో ప్రజలందరూ లబ్ధి పొందినారు. అందుకే అలాంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కావాలా, అలాంటి భాస్కర్ రెడ్డి అన్నే కావాలా, ఆయన కొడుకు మోహిత్ రెడ్డికి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ప్రచారం కొనసాగిస్తున్నాను.